హాయ్ అండి, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి ఇండియాలో వచ్చేసరికి పాన్ కార్డ్ అనేది ట్యాక్స్ ఫైల్ చేసుకున్నప్పుడు ఎలా ఉపయోగపడుతుందో సేమ్ మనకి అమెరికాలో కూడా మనకి ఐటీన్ అనేది సేమ్ మనకి అలాగే యూస్ఫుల్ అవుతుందండి. ఇక్కడ అమెరికాలో వచ్చేసికి పాన్ కార్డ్ లాగా. అండ్ ఇంకా ఇది ఏంటంటే మన ట్యాక్స్ ఫైల్ చేసుకున్నప్పుడు మాత్రం అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఎవరైతే డిపెండెంట్ వీసాల మీద ఇలా వస్తారో వాళ్ళు అప్లై చేసుకోవాలని. అదే కిడ్స్ అయితే ఆ ఇయర్లో వచ్చేసి వన్ ఎయిటీ డేస్ అనేది స్టే చేసి ఉండాలండి. ఇక్కడ వచ్చేసరికి జనవరి నుంచి మనకి డిసెంబర్ వరకు ఉంటుందండి ఫైనాన్షియల్ ఇయర్. సో మనం ఫైల్ చేసుకునేది మాత్రం వచ్చేసరికి ఏప్రిల్ వరకు ఉంటుందండి, ఆ తర్వాత నుంచి. సో ఇంకా ఏమైనా దీని గురించి డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే క్లారిఫై చేస్తాను. అండ్ ఇక్కడ మేము వచ్చేసి వెళ్ళామండి ఐఆర్ఎస్ ఆఫీస్ దగ్గరికి. ఇది వచ్చేసి ఫెడరల్ గవర్నమెంట్ది. సో చాలా పీస్ఫుల్గా ఉందండి. మనకి ఇండియాలో ఏంటంటే ఏమైనా గవర్నమెంట్వి ఆఫీసులు ఎలా ఉంటాయంటే ఫుల్ రష్గా అండ్ కొంచెం క్రౌడ్గా ఉంటుంది కదండి. బట్ ఇక్కడ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉందండి. మనం ఇక్కడ ఏంటంటే ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలండి, మనం ఆ పర్టికులర్ స్లాట్కి వెళ్ళాలి. సో మేమైతే బిఫోరే వెళ్ళాము, ఇంకా ఒక half an hour before. So వాళ్ళు ఫ్రీగా ఉన్నారు, ఎవ్వరు లేరు, జస్ట్ మేము వెళ్ళాము. వాళ్ళు మాత్రం ఇంకా విత్ ఇన్ the ten మినిట్స్లోనే ఏం లేకుండానే హడావుడి లేకుండా ప్రశాంతంగా అయితే వర్క్ అనేది ఫినిష్ చేశారండి. సో ఇంకా మా బాబుని తీసుకెళ్ళాం కదా, సో తను ఎంగేజ్ అవ్వడానికి వాళ్ళైతే ఒక బుక్ అండ్ పెన్ను కూడా ఇచ్చారండి. సో బాబు అలా ఎంగేజ్ చేసుకోవడానికి అనేసి. అమెరికాలో మాత్రం నాకు బాగా నచ్చింది ఏంటంటే పిల్లలకి మాత్రం మంచిగా ప్రయారిటీ ఇస్తారు. ఎక్కడికి వెళ్ళినా ఎంగేజ్ అవ్వడానికి ఇలాగ అన్నీ చూస్తూ ఉంటారండి. సో ఒక చిన్న రూమేనండి అంతే, బట్ మనకు ఏదో ఒక ఆఫీస్. బట్ మనకి ఇండియాలో మాత్రం పెద్ద పెద్ద బిల్డింగ్లే ఉంటాయి కదండి. సో చాలా పీస్ఫుల్గా అయితే జరిగింది. ఫస్ట్ టైం నేనైతే గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాను అమెరికాలో. మంచి ఇంప్రెషన్ అనిపించింది నాకైతే. Thank you for watching.